ఉరుముల మెరుపులతో వర్షం జోరుగా పడుతుంటే చెట్టుకు కట్టేసిన అక్క చెల్లెళ్ళు Chandrika, హరిత తడిసిపోతుంటారు. అక్కా, పిన్ని మనకు ఇంతలా మోసం చేస్తుంటే నువ్వేం మాట్లాడటం లేదేంటి? ఏం మాట్లాడమంటావు చెల్లి? ఈ ఊళ్ళో మనం ఉండొద్దని, మన అమ్మ జ్ఞాపకంగా ఏది మన దగ్గర ఉండొద్దని పిన్ని మన మీద ఎన్నో దొంగతనాలు మోపింది. ఇలా చెట్టుకి కట్టేసి కొట్టింది. ఓ రాత్రి మొత్తం ఇలాగే చెట్టుకి కట్టేసి ఉంచింది. నువ్వా విషయం మర్చిపోయినట్టుగా ఉన్నావు చెల్లి. లేదక్కా, నేనేది మర్చిపోలేదు. అన్నీ నాకు బాగా గుర్తున్నాయి. ఏదేమైనా మనం మన అమ్మ జ్ఞాపకంగా ఉన్న ఇంటిని మాత్రం వదులుకునేదే లేదు. అవును చెల్లి, వదులుకునేదే లేదు అని మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ల తండ్రి సీతయ్య వర్షంలో తడుస్తూ కంగారుగా వాళ్ల దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. ఏం నాన్నా, మేము చనిపోయామో లేదో చూడడానికొచ్చావా?
లేదు తల్లి, నా కూతుర్లని కాపాడుకోవాలని వచ్చాను.
అమ్మ జ్ఞాపకంగా ఉన్న ఇంటిని తనకు రాసివ్వమని పిన్ని మమ్మల్ని ఇంతలా చెట్టుకి కట్టేసి కొడుతున్నప్పుడు మౌనంగా చూస్తూ ఉండిపోయారు. ఇప్పుడు మమ్మల్ని కాపాడడానికి వచ్చానని చెప్తున్నారు. ఇదెలా నమ్మాలి నాన్నా?
నమ్మి తీరాలి తల్లి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కూడా మళ్ళీ మీ పిన్ని మీ దగ్గరికి వస్తుంది. ఇంటిని తనకు రాసివ్వమని అడుగుతుంది. అప్పుడు మీరు మీ ఇంటిని కొనుక్కుంటామని చెప్పండి తల్లి.
మా అమ్మ ఇంటిని మేము కొనుక్కోవడం ఏంటి నాన్నా? చెల్లి, నాన్నను పూర్తిగా చెప్పనివ్వు. నాన్నకి మనల్ని, మన అమ్మ జ్ఞాపకంగా ఉన్న ఇంటిని వదులుకోవటం ఇష్టం లేదు. పిన్ని స్వభావం పూర్తిగా తెలుసుకొని పిన్నికి తెలియకుండా మనకి సాయం చేయడానికొచ్చాడు.
అవును తల్లి, మీ అమ్మ చనిపోయిన తరువాత మిమ్మల్ని బాగా చూసుకోవడానికి సుజాతని పెళ్లి చేసుకున్నాను. తన మాటలు నమ్మి ఇంటి పెత్తనంతో పాటు ఊరి పెత్తనం కూడా ఇచ్చాను. కానీ కుక్క తోక ఎప్పటికైనా వంకరని సామెత ఆలస్యంగా తెలుసుకున్నాను.
కాదు నాన్నా, మేమింటిని కొంటామని పిన్నితో చెప్తే?
సుజాత ఒక గడువు పెడుతుంది. ఆ గడువులోపు డబ్బు సంపాదించొచ్చు. అప్పటి వరకు మీరు ఈ ఇంట్లో ఉండొచ్చు. నా కళ్ళ ముందే ఉండొచ్చు. రోజు లేచినప్పటి నుండి తిరిగి పడుకునే వరకు ఏదో ఒక సమయంలో నా కూతుర్లని కళ్ళారా చూసుకోవచ్చని ఆశపడుతున్నాను.
అని కన్నీళ్లు పెట్టుకుంటాడు సీతయ్య. తమ తండ్రిని చూడగానే ఆ అక్క చెల్లికి జాలి కలిగింది. తండ్రి ప్రేమ ఇదే కావచ్చని అనుకుంటారు.
కానీ నాన్న, పిన్ని ఇప్పటికే మా మీద కోపంగా ఉంది. మేము ఈ ఇల్లుని కొనడానికి గడువు ఇవ్వమని అడిగితే ఇస్తుందా నాన్న? ఇస్తుంది చెల్లి. పిన్నికి డబ్బు పిచ్చి. డబ్బొస్తుందంటే చాలు గడువిస్తుంది. ఒక షరతు కూడా పెడుతుంది. ఈ గడువులోపు మనం డబ్బు సంపాదించాలి, పిన్నికి ఇవ్వాలి. అప్పుడు మన జ్ఞాపకంగా మన ఇల్లు మన దగ్గరుంటుంది. నాన్న, మీ ఆలోచన బాగుంది. పిన్ని మళ్ళీ వచ్చినప్పుడు మేమిలాగే మాట్లాడతాం. కానీ అక్క, ఆ డబ్బుని మనం ఎలా సంపాదించేది? అసలే ఇది వర్షాకాలం, ఎక్కడా చేయడానికి కూలి పనులు కూడా సరిగ్గా ఉండవు.
సరే తల్లులు, ఎలా అన్నది ఆలోచించుకోండి. ఇక నేను వెళ్తున్నాను. మళ్ళీ మీ పిన్నితో కలిసి వస్తాను.
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళండి.
పిల్లలు, నేను మీ పిన్ని దగ్గరే చనిపోతే చివరి సూపుకు రండి. నా తల కొరివి పెట్టండి. అప్పుడే నా ఆత్మ శాంతిస్తుంది.
అలా మాట్లాడకు నాన్న. అమ్మ ఎలాగూ లేదు. భర్తగా పిన్నికి దూరంగా ఉన్నా తండ్రిగా మాకు దగ్గరగానే ఉన్నావు. పిన్ని నుండి మమ్మల్ని కాపాడుతూనే ఉన్నావు అని చెప్పగానే సీతయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చెట్టుకి కట్టేసిన అక్క చెల్లి Chandrika, హరిత వర్షంలో తడుస్తూ డబ్బెలా సంపాదించాలని మాట్లాడుకుంటున్నారు. అక్క, నాన్న చెప్పిన ఆలోచన బాగుంది. కానీ మనం డబ్బెలా సంపాదించేది? అదే నేను ఆలోచిస్తున్నాను. వర్షాకాలంలో ఏది ఎక్కువ అమ్ముడుపోతుంది? అక్క, నిజం చెప్పాలంటే వర్షంలో తడిసిన వాళ్ళు ఖచ్చితంగా వేడివేడిగా ఉండే వాటిని తింటారు, తాగుతారు. అలా ఏమైనా ఆలోచించు. ఇక ఆలోచించేదేం లేదు చెల్లి. నాకొక ఐడియా వచ్చింది. మనం బస్టాండ్ దగ్గర చిన్న టీ కొట్టు పెట్టుకొని వేడివేడి టీ ఇంకా వేడివేడి సమోసా అమ్మితే సరిపోతుంది. బస్టాండ్ కాబట్టి ఎక్కువ జనాలు తిరుగుతుంటారు. దాంతో మనం కూడా ఎక్కువ డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అవునక్కా, టీ సమోసాలు అమ్మటం బాగుంది. ఇప్పుడు పిన్ని వచ్చి అడిగితే డబ్బులిస్తామని చెప్దాం, గడువు కావాలని అడుగుదాం అని అక్కా చెల్లి మాట్లాడుకుంటూ ఉండగా సీతయ్య వర్షంలో తడుస్తూ తన భార్య సుజాతకి గొడుగు పట్టుకున్నాడు. సుజాత ఆవేశంగా అక్క చెల్లెళ్ల దగ్గరికొచ్చింది. సవతి కూతుర్లని ఇప్పటి వరకు ఓపికతో ఉన్నాను. ఇక నా వల్ల కాదు. మీ అమ్మ జ్ఞాపకంగా ఉంటున్న ఇంటిని నా పేరున రాసి ఈ ఊరొదిలిపెట్టి వెళ్ళిపోండి. ఈ వర్షాకాలంలో ఎప్పుడు కూలుతుందో తెలియని ఆ పాత ఇంటిని తీసుకుని ఏం చేసుకుంటావు పిన్ని? 50,000కు అమ్ముకుంటానే. అదే 50,000 మేమిస్తాం పిన్ని, మాకే ఆ ఇంటిని అమ్మేసేయ్. చెల్లి, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ ఇంటిని ఎవరైనా 50,000కు కొంటారా? నువ్వెందుకు అంత ఒప్పుకుంటున్నావు అని Chandrika చెప్పగానే సుజాత ఆశ్చర్యంగా, ఏంటి, మీ దగ్గర 50,000 ఉన్నాయా? నేను నమ్మను. నువ్వు చెప్పేది నిజమే అక్కా, కానీ అమ్మ జ్ఞాపకం కదా అని అలా ఒప్పుకున్నాను. సారీ అక్కా, 50,000 కూడా రాని ఇంటిని పిన్నికే రాసిచ్చి మనం వెళ్ళిపోదాం.
నేను అదే అనుకుంటున్నాను చెల్లి. పిన్ని, ఈ ఇంటిని నీకే రాసిస్తాం, నువ్వే తీసేసుకో అని చెప్పగానే సుజాత తనలో తాను, ఇదేంటి ఈ అక్క చెల్లెళ్ళు ఇలా మాట్లాడుతున్నారు? గంట వరకు ఈ ఇల్లు మా అమ్మ జ్ఞాపకం, ఈ ఇంటిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళమని బ్రతిమాలేవాళ్ళు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. గంటలో ఏదో జరిగింది. అయినా ఏం జరుగుతుంది? అక్క చెల్లిని చెట్టు కట్టేశాను కదా. అక్క చెల్లి చెప్పినట్టుగా వాళ్ళుంటున్న ఇల్లు పాతకాలం నాటిది, ఎప్పుడైనా కూలిపోయే అవకాశముంది. ఇది వేరే వాళ్ళు గ్రహించి 10కి 20కి కొంటానని బేరమాడితే వామ్మో వద్దొద్దు, 50,000కు వీళ్లకే ఇచ్చేస్తాను అనుకుంటున్న సుజాతని చూసి అక్క చెల్లి చిన్నగా మాట్లాడుకుంటారు. అక్కా, నువ్వు వేసిన ప్లాన్ అదిరింది. ఇప్పుడు పిన్ని ఖచ్చితంగా మనముంటున్న ఇంటిని మనకే 50,000కు అమ్ముతుంది. మనం టీ సమోసాలు అమ్మి డబ్బులు సంపాదించి మన అమ్మ జ్ఞాపకాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. అవును చెల్లి, కాస్త నువ్వు సైలెంట్గా ఉండు, పిన్నితో నేను మాట్లాడతాను. సరే అక్కా అని చెప్తుండగా సుజాత ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా అక్కా చెల్లిని చూస్తూ, సరే అక్కా చెల్లెళ్ళు, ఇప్పుడు మీరుంటున్న ఇంటిని 50,000కు మీకే అమ్ముతాను, 50,000 ఇవ్వండి. ఇప్పుడు లేవు పిన్ని, కొంచెం గడువివ్వండి. ఆ గడువు లోపల మీకు 50,000 సంపాదించి ఇస్తాం. అప్పుడు మీరు మా ఇల్లు మాకే చెందుతుందని రాసివ్వండి. ఎంత గడువు కావాలి? 2 నెలల గడువు కావాలి పిన్ని. సరే, 2 నెలల గడువిస్తున్నాను. మీ నాన్న తరువాతొచ్చి వదిలిపెడతాడు మిమ్మల్ని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అక్క చెల్లి సంతోషంతో మాట్లాడుకుంటూ ఉండగా సీతయ్య వచ్చి తాడు విప్పేస్తాడు.
ఇంటికెళ్ళండి తల్లులు. 2 నెలల గడువులో 50,000 సంపాదించి మీ అమ్మ జ్ఞాపకంగా ఉన్న ఇంటిని సొంతం చేసుకోండి. ఇంతకు మించి నేను మీకు ఎలాంటి సాయం చేయలేను.
ఇలాంటి సలహా ఇచ్చి గొప్ప సాయం చేశారు నాన్న. ఇక నేను చెల్లి టీ సమోసాలమ్మి 50,000 సంపాదించే పనిలో ఉంటాం. అవును నాన్న, అమ్మ ఇప్పుడు ఎక్కడున్నా సంతోషిస్తుంది.
జాగ్రత్తగా వెళ్ళండి.
అని సీతయ్య వెళ్ళిపోగానే Chandrika, హరిత వర్షంలో తడుస్తూ ఒక పాత మట్టి ఇంట్లోకొస్తారు. గోడకున్న తమ తల్లి ఫోటో దగ్గర దండం పెట్టుకుంటారు. మమ్మల్ని ఆశీర్వదించమ్మా. అక్క, బాగా ఆకలిగా ఉంది, వంట చేవా అని అక్క చెల్లి వంట చేసుకుని కడుపు నిండా తింటారు. ఆ రోజు రాత్రి ప్రశాంతంగా పడుకుంటారు. మరుసటి రోజున వర్షంలో ఇద్దరూ ఆ ఊరి బస్టాండ్ దగ్గరికొచ్చారు. రోడ్డు మీద మంచి సెంటర్ చూసి టీ సమోసాలమ్మే కొట్టు పెట్టారు. అక్క Chandrika కొట్టులో ఉంటూ అడిగిన వాళ్లకి వేడివేడి టీలు సమోసాలు పెట్టి ఇస్తూ డబ్బు తీసుకుంటూ ఉంది.
చెల్లి హరిత టీ డబ్బా పట్టుకుని వచ్చిన ప్రతి బస్సు దగ్గరికి వెళ్లి టీ సమోసాలు అమ్ముతూ ఉంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. 2 నెలల గడువు రేపటితో ముగుస్తుందనగా ఆ రోజు రాత్రి సంపాదించిన డబ్బుని అక్క చెల్లి లెక్కబెడతారు. 70,000 అవుతాయి. చెల్లి, 70,000 అయ్యాయి. పిన్నికి 50,000 ఇచ్చి మన పేరు మీద రాయించుకున్న తరువాత 20,000 పెట్టి ఇంటిని బాగు చేయించుకుందాం. నేను అదే చెప్పాలనుకున్నానక్కా అని మాట్లాడుకుంటూ ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోతారు. మరుసటి రోజున డబ్బు తీసుకుని సుజాత దగ్గరికి వచ్చారు. డబ్బిచ్చి ఆ ఇంటిని తమ పేరు మీద రాయించుకున్నారు. అక్క చెల్లి ఆనందిస్తూ ఇంటికొచ్చి ఆ ఇంటిని అన్ని విధాలా బాగు చేసుకుని టీ సమోసాలమ్ముతూ జీవిస్తుంటారు. అక్కా, బాగా ఆకలిగా ఉంది, తినడానికేమైనా ఉంటే పెట్టక్కా. అయ్యో చెల్లి, ఇంట్లో బియ్యం కూడా అయిపోయాయి. తాగడానికి మంచినీళ్లు తప్ప ఇంకేం లేవు. సరే, నువ్వింట్లో ఉండు, నేను బయటికి వెళ్ళి తినడానికేమైనా తెస్తాను. తొందరగా తీసుకురా అక్కా, నాకు బాగా ఆకలిగా ఉంది. అలాగే చెల్లి, నేను తొందరగా వస్తాను అని చెప్పి బయటికి వెళ్ళింది Chandrika. అలా కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఒక పిసినారి వీరయ్య అనే అతను కుండలు తయారు చేయడానికి మట్టి తొక్కుతూ ఉన్నాడు. Chandrika అతన్ని చూసి, ఇతని దగ్గరికి వెళ్ళి పనడుగుదాం, ఆ పని చేసి వచ్చిన డబ్బుతో చెల్లి తినడానికి ఏదైనా తీసుకెళ్ళొచ్చు అనుకుని Chandrika అతని దగ్గరికి వెళ్ళింది. అతను Chandrika ని చూసి,
రండమ్మా రండి, కుండలు కొనడానికి వచ్చారా? ఎలాంటి కుండ కావాలి? పెద్ద కుండ కావాలా? చిన్న కుండ కావాలా? నీళ్ల కుండ కావాలా? లేక అన్నం కూర వండే కుండ కావాలా? ఎర్ర కుండ కావాలా లేదా నల్ల కుండ కావాలా
అని గుక్క తిప్పుకోకుండా ఊపిరి బిగబట్టి తన దగ్గర ఉన్న అన్ని రకాల కుండల గురించి తనకి చెప్పాడు. ఆ మాటలన్నీ విన్న తరువాత పాపం Chandrika కంగారు పడిపోయింది.
చెప్పండమ్మా, ఎట్టంటి కుండ కావాలి?
నాకెలాంటి కుండ వద్దండి.
మరేం కావాలమ్మా?
నాకు మీ దగ్గర పని కావాలి.
ఏంటి, నా దగ్గర పని కావాలా? నా దగ్గర ఏం పనుంటుందమ్మా? ఒట్టి మట్టి తొక్కటం, కుండలు తయారు చేయడం తప్ప
అన్నాడు వీరయ్య. అప్పుడు Chandrika, మట్టి తొక్కే పని చేస్తానండి. మీ దగ్గర పొద్దంతా మట్టి తొక్కుతాను, కాని ఎంతో కొంత కూలి డబ్బివ్వండి అని ప్రాధేయపడుతుంది. అప్పుడు పిసినారి వీరయ్య మనసులో ఇలా ఆలోచించాడు.
ఈ పిచ్చమ్మాయి ఎవరో గాని బాగా దొరికింది. అసలు ఈ మట్టి తొక్కే పని చేయడానికి ఎవ్వరూ కూడా రావటం లేదు. కాళ్ళు నొప్పులు పుడతాయంటూ నేను ఎంత కూలి ఇస్తానని ఆశ చూపినా కూడా ఎవ్వరూ రావట్లేదు. ఈ అమ్మాయికి ఎంతో కొంత తక్కువ కూలి ఇచ్చి ఎక్కువ పని చేయించుకుందాం
అని దురాశగా ఆలోచించాడు వీరయ్య.
సరేనమ్మా, నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. సరే, నువ్వు దొక్కు, నేను ఎంతో కొంత డబ్బిస్తానులే
అని చెప్పాడు వీరయ్య. అప్పుడు Chandrika చాలా సంతోషంగా మట్టి తొక్కటం మొదలెట్టింది. వీరయ్య ఇదే సందు అని 4-5 రోజులు తొక్కే మట్టినంతా ఒకేసారి Chandrika కాళ్ల ముందు పోశాడు. ఏంటండి ఇప్పుడు ఈ మట్టంతా తొక్కాలా అని దిగులుగా అడిగింది.
అవును, ఈ మట్టే తొక్కాలి. ఇంకా నువ్వు అమ్మాయివని కొంచెం తక్కువ మట్టి పోశాను. ఇదే అబ్బాయి అనుకో, ఇంతకు రెండింతలు పోసేవాణ్ణి. నువ్వు తొక్కనంటే చెప్పు, ఇంకా చాలా మంది వస్తారు
అంటూ చెప్పాడు వీరయ్య. అప్పుడు Chandrika తనకి ఎక్కడొచ్చినా ఆ చిన్న పని కూడా పోతుందోనని భయపడి, అయ్యో అదేం లేదండి, నేను తొక్కుతాను అని మట్టి తొక్కుతూ ఉంది. పాపం కాళ్ళు ఎంత నొప్పి పెడుతున్నా కూడా మట్టంతా తొక్కుతూ ఉంది. అలా సాయంకాలం వరకు తొక్కుతూనే ఉంది. చివరగా Chandrika ఎంతో అలసిపోయి అక్కడ ఉన్న మట్టంతా తొక్కేసింది. ఏమండి, మీరు వేసిన మట్టంతా తొక్కేశానండి. మీరు నా కూలి డబ్బులిస్తే నేను వెళ్ళిపోతాను అని అలసిపోయిన గొంతుతో చాలా దీనంగా అడిగింది. అప్పుడు పిసినారి వీరయ్య అంత కష్టపడిన Chandrika మీద ఏమాత్రం జాలి లేకుండా
అమ్మా, ఈరోజు నాకు ఒక్క బోని కూడా అవలేదు. నా దగ్గర అసలు చిల్లి గవ్వ కూడా లేదు. రేపురా ఇస్తాను
అంటూ అన్నాడు. ఆ మాటకి Chandrika నోట మాట రాలేదు. అయ్యా, అది కాదయ్యా, మీరు ఈరోజే ఇస్తానన్నారు. ఇంటి దగ్గర నా చెల్లి నేనేదో ఒకటి తినడానికి తెస్తానని ఎదురు చూస్తూ ఉంటుందయ్యా. మీరు గనక ఇప్పుడేమీ ఇవ్వకపోతే ఈ రోజుకి మేము పస్తులు పడుకోవాలి అంటూ వీరయ్యని బ్రతిమాలుకుంటూ ఉంది.
నన్నేం చేయమంటావమ్మా? ప్రస్తుతానికి నా దగ్గర ఒట్టి కుండలు తప్ప డబ్బులేం లేవు
అంటూ చెప్పాడు వీరయ్య. అప్పుడు Chandrika కొద్దిసేపు ఆలోచించి, సరేనయ్యా, అయితే కూలి కింద ఒక కుండైనా ఇవ్వండి.
ఏంటి, కుండ కావాలా? కుండేం చేసుకుంటావు?
కుండని తీసుకెళ్లి ఎవరికైనా అమ్మి ఆ వచ్చిన డబ్బుతో మా చెల్లికేమైనా తినడానికి తీసుకెళ్తాను అని చెప్పింది Chandrika.
అరే, ఇదేదో బాగుందే. పొద్దంతా పనిచేసి డబ్బులు కాకుండా కుండ కావాలంటుంది. పిచ్చి పిల్ల, ఏదో ఒక పాత కుండనిచ్చి పంపుదాం
అనుకుని వీరయ్య తన కొట్టంలో ఎక్కడో పాతబడిపోయిన కుండని Chandrikaకిచ్చాడు. అది చూసి Chandrika, ఇదేందయ్యా, ఈ కుండ చాలా పాత కుండలాగుంది
మరి నువ్వు చేసిన పనికి చాలా ఖరీదైన కొత్త కుండలిస్తారా? ఇదే ఎక్కువ నీకు, పోపో
అంటూ అన్నాడు. ఇక చేసేదేం లేక Chandrika ఆ పాత కుండని తీసుకుని వెళ్ళిపోయింది. Chandrika ఆ పాత కుండని ఎవరికైనా అమ్ముదామని ప్రయత్నిస్తూ ఉంది. కాని ఎవరూ కూడా ఆ కుండని కొనలేదు.
ఇక చేసేదేం లేక ఆ కుండని ఇంటికి తీసుకెళ్లిపోయింది. అప్పటి వరకు ఇంట్లో తన అక్క తినడానికి ఏమైనా తీసుకొస్తుందనుకుని ఆశగా ఎదురుచూస్తున్న హరిత తన అక్కని చూడగానే సంతోషంగా తన దగ్గరికి వెళ్ళింది. అక్కా, వచ్చావా? ఎంతసేపటి నుండి నీకోసం ఎదురుచూస్తున్నానో తెలుసా? తినడానికేమైనా తీసుకొచ్చావా అక్కా అని ఆశగా అడిగింది. అప్పుడు Chandrika బాధపడుతూ, లేదు చెల్లి, ఈరోజు ఎలాగైనా సరే నీకు తినడానికేమైనా తీసుకొద్దామనుకున్నాను, కానీ కుదరలేదు అని చెప్తూ తను తెచ్చిన కుండను ఒక మూలన పెట్టింది. అక్కా, ఈ కుండెక్కడిది అని అడగ్గా Chandrika జరిగిన విషయమంతా చెప్పింది. ఎంత దుర్మార్గుడా వీరయ్య, నీతో పొద్దంతా గొడ్డులా చాకిరీ చేయించుకుని డబ్బివ్వకుండా ఒక పాత కుండను నీ చేతిలో పెడతాడా? నువ్వు మరీ మంచితనంగా ఉంటే అందరూ ఇలాగే మోసం చేస్తారక్కా అంటూ హరిత ఆ పిసినారి వీరయ్యని తిడుతూ ఉంది. అప్పుడు Chandrika అసలు తినడానికంటూ ఇంట్లో ఏమీ లేదా అని వెతుకుతూ ఉండగా ఒక చిన్న బియ్యం గింజ వెళ్ళి ఆ కుండలో పడింది. అంతే, ఒక్కసారిగా కుండ నిండా బియ్యంతో నిండిపోయింది. అది చూసిన ఇద్దరక్కా చెల్లెళ్ళు ఆశ్చర్యంతో నోరు తెరిచి చూస్తున్నారు. అక్కా, ఇది మామూలు కుండ కాదక్కా, ఇది మాయా కుండలా ఉంది. ఒక్క బియ్యం గింజ అందులో పడితే ఎన్ని బియ్యం గింజలొచ్చాయో చూసావా అంటూ హరిత ఆ బియ్యమంతా వేరే గిన్నెలో పోసి అక్కడే ఉన్న ఒక చిన్న టమాటాని ఆ మాయా కుండలో వేసింది. అంతే, ఒక్కసారిగా కుండ నిండా టమాటాలొచ్చేశాయి. అది చూసి ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ల సంతోషానికి అవధులు లేవు. వెంటనే అక్కా చెల్లెళ్ళిద్దరూ ఆ కుండ నుండి వచ్చిన వాటితో వండుకొని కడుపు నిండా తిన్నారు. తెలిసో తెలీకో ఈ మాయాకుండ మన దగ్గరికొచ్చింది. మనం ఈ మాయాకుండని ఉపయోగించి మనలాగా పస్తులు పడుకునే వాళ్ళకి సాయం చేద్దాం అంటూ చెప్పింది. అక్క మాటలకు చాలా సంతోషించింది చెల్లి. అలాగే అక్క, మనం ఎటువంటి స్వార్థము లేకుండా దీన్ని మంచి కోసం ఉపయోగిద్దాం. అలా ఇద్దరక్కా చెల్లెళ్ళు అనుకుని తమలాంటి వారికి సాయం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వారు ఆ కుండలో నుండి వచ్చిన కూరగాయలు, బియ్యం అమ్ముకొని డబ్బులు సంపాదించి వాటిని కూడా పేద ప్రజల సాయం కోసం ఉపయోగిస్తున్నారు. ఒకరోజు Chandrika రోడ్డు మీద వెళ్తూ ఉండగా కుండలు తయారు చేసే పిసినారి వీరయ్య Chandrika ని చూసి,
అమ్మా Chandrika, మళ్ళీ మట్టి తొక్కే పనుంది, చేస్తావా?
లేదయ్యా, ఇంక మేము మట్టి తొక్కే పని చెయ్యాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడే పక్కన ఉన్న పెద్ద బట్టల కొట్టులోకి వెళ్ళి మంచి బట్టలు కొనుక్కున్నారు. అది చూసిన వీరయ్య,
అదేంటి, తన దగ్గర అసలు తినడానికే డబ్బు లేదు, అలాంటిది ఇప్పుడు ఇన్ని బట్టలు ఎలా కొంటుంది? ఏదో రహస్యముంది ఇందులో.
అనుకుంటూ వీరయ్య Chandrika వెనకాల వెళ్తూ ఉన్నాడు. అప్పుడు Chandrika తన చెల్లి కలిసి కుండలో కొన్ని కూరగాయలు వెయ్యగా అందులో మరిన్ని కూరగాయలు వస్తూ ఉన్నాయి. ఆ విషయం వీరయ్య కిటికీలో నుండి చూశాడు.
అమ్మో, నా కుండలో ఇంత మాయుందా? ఇది తెలియక తనకిచ్చేశానే. ఎలాగైనా ఆ కుండ నాకు కావాలి
అని అనుకుని వీరయ్య పెద్ద మనుషుల ముందు అక్క చెల్లెళ్ళని పిలిచి పంచాయతీ పెట్టాడు.
అయ్యా, తను నా దగ్గర పనిచేసి నా ప్రత్యేకమైన కుండని తీసుకెళ్ళిపోయింది
అంటూ చెప్పాడు. అప్పుడు Chandrika, అయ్యా అది కాదయ్యా జరిగింది, ఈ వీరయ్యే నాకా కుండిచ్చాడు అంటూ Chandrika తను ఆ వీరయ్య దగ్గర చేసిన పని విషయాన్ని, తను డబ్బుకు బదులుగా కుండ ఇచ్చిన విషయాన్ని చెప్పింది. అప్పుడు పెద్ద మనుషులు బాగా ఆలోచించి,
వీరయ్య, తను నీ దగ్గర పనిచేసినా కాని నువ్వు ఆవిడని మోసం చేయాలని చూశావు. అందుకు జరిమానాగా నువ్వు ఆమెకి 10,000 ఇవ్వాలి. అప్పుడు తను నీకు ఆ కుండిస్తుంది
అని చెప్పగా వీరయ్యకి 10,000 తలకి మించిన భారమైనా కూడా కుండతో ధనవంతుణ్ణి కావచ్చని వాళ్లకి 10,000 ఇచ్చి కుండ తీసుకెళ్లిపోయాడు. వీరయ్య ఆ కుండని ఇంట్లో పెట్టుకొని తన ఇంట్లో ఉన్న బంగారం, డబ్బు, వెండి అన్నీ తీసుకొచ్చి కుండలో వేశాడు.
ఆహా, ఇప్పుడు నేను ఒకే దెబ్బతో పెద్ద ధనవంతునవుతున్నా.
అంటూ వీరయ్య చాలా సంతోషంగా ఉన్నాడు. కాని ఆ మాయాకుండ స్వార్థగుణంతో అందులో వేసిన సొమ్ముని మట్టిపాలు చేస్తుంది. అలా అందులో ఉన్న సొమ్మంతా మట్టిలా మారిపోయింది. దాంతో పిసినారి వీరయ్య తన దురాశతో తన ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. అక్క చెల్లెళ్ళు మాత్రం ఆ 10,000తో చిన్న వ్యాపారం చేసుకుంటూ హాయిగా జీవిస్తున్నారు.